విషయంలో కానీ ఎప్పుడూ ఆ మంత్రిత్వ శాఖలతో రివ్యూలు పెట్టినటువంటి సందర్భం లేదు. ఒక్క విద్యుత్ శక్తి శాఖలోనే ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయండి విద్యుత్ శాఖలో. ఇవాళ డిస్కమ్ల నష్టాలు అరవై రెండు వేల కోట్లు ఉన్నాయండి.
ఎవరు ఎవరి దగ్గర అసలు ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే
విద్యుత్ సంస్థల అప్పులు డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఎప్పుడైనా రివ్యూ పెట్టావా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నావు అనే ఒక ఎస్టాబ్లిష్మెంట్ ప్రజల ముందు పెట్టి ఇంత నష్టాలను విద్యుత్ శక్తి సంస్థల్లోకి నెట్టావు కదా.
ఇక్కడ నాకు శేష్ గారు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఒక్కటే మాట ఒకటే మాట ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించింది.
ఇంకొకటి చెప్పి,
ప్రతి సంవత్సరము ఇంట్లో కరెంట్ బిల్లు తీసి ఇచ్చి అప్పగించిపోయినప్పుడల్లా మినిమం టెన్ థౌజండ్ ఏదో ఒక ఛార్జెస్ పేరు మీద యాడ్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం,
అవును, ట్రూ అప్ ఛార్జీలని, డెవలప్మెంటల్ ఛార్జీలని
ఏవో ఛార్జెస్ అని. అంటే ప్రతి ఇంటి ఓనరు తప్పకుండా ఏడాదికి ప్రతి నెల కట్టే బిల్లుతో పాటు అదనంగా పదివేలు పదిహేను వేలు కొన్నిసార్లు ఇరవై వేల రూపాయలు కూడా కట్టాల్సి వస్తుంది.
కట్టాలి. అవును,
ఇంత పకడ్బందీగా యూజర్ల నుంచి వసూలు చేసినప్పుడు అసలు అప్పులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడ బకాయిలు పడ్డాయి?
ఏ
కంపెనీల దగ్గర బకాయిలు ఉన్నాయా, లేకపోతే యూజర్ల దగ్గర ఉన్నాయా, డొమెస్టిక్ హోల్డర్స్ దగ్గర నుంచి ఉన్నాయా, ఎక్కడ?
యా ఇప్పుడు ఈ ట్రాన్స్మిషన్ సంస్థలు, జన్కో, ట్రాన్స్కో సంస్థలు, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్స్ వీళ్ళు ఉన్నాయి కదా, వీళ్ళు పెద్ద ఎత్తున వీళ్ళకి జీతాలు ఉన్నటువంటి మాట వాస్తవమే. కానీ రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ని బట్టి లక్షల లక్షల రూపాయల జీతాలు వాళ్ళకి ఇచ్చేసి ప్రభుత్వం మారంలో రిజైన్ చేసింది వాళ్లే, ప్రభు ప్రభుత్వం మారంలో రిజైన్ చేసింది వాళ్లే.
అంటే ఎంతమంది ఉంటారు వాళ్ళు? వాళ్ళే చేసేవాళ్ళు వాళ్ళు ఎంత, వాళ్ళ సంఖ్య ఎంత?
ఒకటి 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 రెండోది, వీళ్ళు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలనే తాపత్రయంతో వీళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందాలు, ఛత్తీస్గఢ్ తోటి వీళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందం ఒకనొక దశలో అది ఒక యూనిట్కి పన్నెండు రూపాయలు కాస్ట్కు వెళ్ళిపోయింది. మూడు రూపాయల ఎనభై ఎనభై మూడు పైసలకు రావాల్సింది, పెద్ద ఎత్తున ఇచ్చినాం. తర్వాత భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్స్, తర్వాత Yadadri power projects, power generation, thermal power generation projects, వాళ్ళ ఎస్టిమేషన్స్ విపరీతంగా పెరిగిపోయినాయి. రెండు సంవత్సరాల్లో పూర్తి కావాల్సిన ఎనిమిది సంవత్సరాలైనా పూర్తి కాలేదు అవి. అట్లా ఈ సంస్థలు మొత్తం నష్టంలోకి వెళ్ళిపోయినాయి. ఈ ఈ ఈ నష్టాలను దాచిపెట్టి డార్క్ లో పెట్టి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాం అనేది అంటే ప్రజలకి సౌకర్యం చూస్తారు.
అంటే మరి రేపు రే
వీళ్ళకి ఎంత అప్పు అయింది, లేకపోతే ఈ సంస్థ ఎంత దిగజారిపోతుంది అనేది చూడరు.
నేను అడుగుతున్నది అదే, రేపు రేపు మరి రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వగలుగుతాడా?
దీన్ని సరి చేయాలి కదా. యా
ఒకటి పన్నెండు రూపాయల యూనిట్ అని మీరు అన్నారు కదా, యూనిట్ పన్నెండు రూపాయలు అనేదాన్ని మూడు రూపాయలకి ఒక యూనిట్ చొప్పున కొనగలుగుతాడా, లేదా పన్నెండు కాస్త పదిహేను అవుతుందా?
తీసుకురాగలుగుతాడా? యా యా ఇప్పుడు రేవంత్ రెడ్డి తక్షణం చేయాల్సింది ఏంటి అని అంటే, ఈ విద్యుత్ సెక్టార్ని, ఎలక్ట్రిసిటీ సెక్టార్ని కనుక ప్రక్షాళన చేయకపోతే ఇది ఇంకా పెద్ద ఎత్తున నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, డిస్కమ్ల నష్టాలు వస్తాయి, దాని అప్పుల పాలైపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళకున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు యాదాద్రిని తర్వాత భద్రాద్రి పవర్ ప్రాజెక్టులు కనుక పూర్తి చేసుకోగలిగితే వీళ్ళు ఖచ్చితంగా ఇవ్వగలుగుతారు, దాంట్లో ప్రాబ్లం లేదు. అంటే పవర్ ప్రాజెక్ట్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి, అంటే స్టార్ట్ అంటే ప్రొడక్షన్ స్టార్ట్ కాలేదు, ఇంకా ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి, పూర్తిగా వచ్చేటటువంటి సందర్భం ఉంది కాబట్టి పూర్తవుతాయి.
అంటే ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి
తర్వాత రెండోది ఆ మనకి విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీల్లో కూడా రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల ద్వారా కూడా మొన్నే ప్రధానమంత్రి గారు ఇక్కడ ఇనాగ్రేట్ చేశారు, దాటి నుంచి కూడా వస్తాయి, ఇబ్బంది లేదు, పవర్కి ఇబ్బంది లేదు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదండి, కేసీఆర్ ఇదే ఎప్పటికీ ప్రజలను డాక్లో పెట్టిన విషయం. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఇవాళ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు రాష్ట్రాలు, ఇరవై ఐదు రాష్ట్రాలు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాయి. కరెంట్ పవర్ కట్స్ లేవు ఇప్పుడు. ఒకప్పుడు పవర్ కట్స్ ఎందుకైనాయి అంటే బొగ్గు కొరత ఉండే, విదేశాల నుంచి వచ్చేటటువంటి బొగ్గు రాకపోయి ఉండే, తర్వాత అనేక థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ మూసివేయాల్సి వచ్చి ఉండే. కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఎలక్ట్రిసిటీ పవర్ జనరేషన్ సఫిషియెంట్ గా ఉంది, ఇవ్వగలుగుతాము. కాకపోతే మన స్టేట్ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, కేసీఆర్ సక్సెస్ ఏంటి అని అంటే ఎక్కడా ఇరవై నాలుగు గంటల పవర్ రైతులకి ఉచితంగా ఇవ్వలేదు, మన రాష్ట్రంలో ఇచ్చాం. దాన్ని ఒప్పుకో, కాదనలేనటువంటి అంశమే. ఎందుకంటే మనం కేసీఆర్ చేసినటువంటి కొన్ని మంచి పనులను మనం డార్క్ లో పెట్టి విమర్శ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా కేసీఆర్ సక్సెస్ ఏంటంటే రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వటంలో సక్సెస్ అయ్యాడు. అది ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంత నష్టంలోకి నెట్టారు, తర్వాత గృహ వినియోగదారులపైన ఎంత భారం పడింది అనేది పక్కన పెడితే, రైతులను ఆదుకోవటంలో, రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇవ్వటంలో మాత్రం కేసీఆర్ ప్రభుత్వం సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆ సక్సెస్ ను కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఉంది. రెండోది ఏంటి అంటే అసలు మేజర్ సమస్య రేవంత్ రెడ్డికి రాబోయేది ఏంటి అంటే ఆ వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క ఆరు గ్యారంటీలకే. ఐదు డిక్లరేషన్లు పక్కన పెట్టు, అరవై ఆరు అంశాలు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీ సంవత్సరానికి సంవత్సరానికి ఎనభై వేల కోట్ల రూపాయలు.
అంటే సంవత్సరానిక
మీరు పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కూడా ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ఐదు గ్యారంటీలను అమలు చేయడానికి వాళ్ళకి సంవత్సరానికి యాభై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. మనకి దరిదాపు వచ్చేసి ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి ఎనభై వేల కోట్ల రూపాయలు మనకి ఖర్చు అవుతుంది. ఈ ఎనభై వేల కోట్ల రూపాయల ఫండ్ మొబిలైజేషన్ ఎలా? బడ్జెట్ లో రేపటి రేపు మీకు ఫిబ్రవరిలో బడ్జెట్ పెట్టాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లోనే ఈ ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి ఈ ఎనభై వేల కోట్ల రూపాయల అదనపు బడ్జెట్ ని ప్రవేశపెట్టాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు. మహా అయితే బడ్జెట్ అవుట్లే ఎంతకు పెరుగుతుంది అంటే మూడు లక్షల ముప్పై వేల కోట్లకు పెరుగుతుంది, అంటే నలభై వేల కోట్లే పెరుగుతుంది. ఈ ఒక్క ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి ఇంక ఎనభై వేల కోట్లు కావాలి కదా కావాలి కదా ఈ ఫండ్ మొబిలైజేషన్, ఈ రిసోర్స్ మొబిలైజేషన్ ఎక్కడి నుంచి తెస్తారు?
అదనంగా ఇంకో నలభై వేల కోట్లు కావాలి.
ఆరు గ్యారంటీలను పకడ్బందీగా ఎట్లా అమలు చేస్తారు? ఇంకొక డిఫికల్ట్ టాస్క్ ఏంటో తెలుసా? ఈ ఆరు గ్యారంటీలను
మీరు సూచించే ఏమైనా పరిష్కారం ఉందా?
పరిష్కారాలు మనం ఇప్పుడు అంత పెద్ద పరిష్కారాలు మనం చెప్పలేము. కానీ ఈ అసలు ప్రభుత్వం ఈ ఆరు గ్యారంటీలను ఎట్లా అమలు చేయబోతుందో తెలిసిన తర్వాత, అంటే వాళ్ళ ఎగ్జిక్యూషన్ ప్లానింగ్ తెలిసిన తర్వాత మనం సలహాలు సూచనలు చేయొచ్చు. ఉదాహరణకు ఇప్పుడు వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. ఉచిత బస్సు ప్రయాణము కొంత గందరగోళాన్ని సృష్టిస్తుంది అనేది, అది పాపులారిటీ గవర్నమెంట్కి పెరగచ్చు, కానీ ఆ సంస్థకు సంబంధించినటువంటి ఆర్థిక భారం అయితే ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ చేయాల్సింది కదా. కాబట్టి ఈ ఆరు గ్యారంటీల అమలులో నిజమైనటువంటి లబ్ధిదారులను ఎంపిక చేయడం చాలా కష్టం ఈ ప్రభుత్వానికి, ఆ మిషనరీ. అందుకే నేను, మీరు శ్రీను గారు ఒకటి అడిగారు కదా నన్ను, ఏమైనా సూచన చేయగలుగుతారని. ఇప్పటికిప్పుడు నేను చెప్పేసిన సూచన ఏంటో తెలుసా? ఈ ఆరు గ్యారంటీలను నిజంగా చిత్తశుద్ధితోటి పేద ప్రజలకు అందజేయాలని congress ప్రభుత్వం కనుక భావిస్తే ఈ ఆరు గ్యారంటీల అమలుకే ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను పెట్టాలి. ఆ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ద్వారానే ఈ ఆరు గ్యారంటీల ఎగ్జిక్యూషన్ కనుక తీసుకపోగలిగితే కొంత మేరకు చేయగలుగుతారు. ఇప్పటికే అనేక రకాలైన ఆరోపణలు వస్తున్నాయి. సోషల్ మీడియా పెరిగినటువంటి క్రమంలో ప్రతిదీ ప్రజల ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమమే.
ప్రతిదీ
దీంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, అగో చూసారా అప్పుడే అయిపోయింది అని. ఏమైపోయింది అని అంటే, ఆ సొంత జాగా ఉన్న వాళ్ళకే మహాలక్ష్మి ప్రోగ్రామ్ ఐదు లక్షలు ఇచ్చేటటువంటిది, గృహలక్ష్మి ప్రోగ్రామ్ ఇస్తాం. ఇగో చూసారా, అప్పుడు ఇట్లా చెప్పలేదు కదా, అప్పుడు ఈ కండిషన్ చెప్పలేదు కదా. తర్వాత రైతు బంధు విషయంలో అనేక సజెషన్స్ వస్తున్నాయి ప్రభుత్వానికి. అరే కొండలు గుట్టలు పండేదానికి పండని దానికి, ఆ తర్వాత పెట్రోల్ బంకులు పెట్టుకున్నటువంటి భూములకి, ఆ తర్వాత బీడు భూములకి, అన్ని రకాల భూములకు రైతు బంధు ఇచ్చినాం. అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చినాం అన్నాం. నిజంగా సాగు చెయ్యని దానికి రైతు బంధు ఎందుకు, సాగులో లేని దానికి సహాయం ఎందుకు అనేటటువంటి ప్రశ్నలు వస్తున్నాయి కదా. వీటన్నిటిని ఏం చేయబోతుంది? ఒకవేళ ఐదు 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 ఎకరాల వరకే లిమిట్ పెడితే మంచిగా ఉంటుంది, కానీ ప్రభుత్వం పది ఎకరాల లిమిట్ పెట్టింది అనుకోండి ఉపయోగం ఉండదు.
వాటిని నిర్ణయించడానికే టైం ఎక్కువ పడుతుంది.
అట్లా అసలు ప్రభుత్వం
కానీ ఆల్రెడీ ఇప్పుడు మొన్న ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా పాత పద్ధతిలోనే ఇవ్వాలి, ఎలాంటి లిమిటేషన్ లేదని చెప్పారు.
అవును పాత పద్ధతిలోనే ఇచ్చాం, కానీ తర్వాత తర్వాత మార్పులు చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది.
చేయకపోతే కష్టం.
చెయ్యకపోతే కష్టం. అనర్హులకు రైతు బంధు పోవటం వల్ల, అంటే పండని భూమికి రైతు బంధు ఇవ్వటం వల్ల ఉపయోగం ఏంటి? అసలు రైతు బంధు ఏంటి? పెట్టుబడి సాయం కదా. సాగు చేస్తే పెట్టుబడి కావాలి, సాగు చేయని భూమికి పెట్టుబడి వేసి మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చుడు, లక్షల రూపాయలు ఇచ్చుడు తప్ప వేరేదేముంటుంది?
దాంతోపాటు ఐదు ఐదు ఎకరాలు చాలు, అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆ కాబట్టి లేదు. కాబట్టి అసలు ఈ ఆరు గ్యారంటీలను అమలు చేయటానికి బడ్జెట్లో నిధులను ఎట్లా సమకూర్చుకుంటారనే ఒక డిఫికల్ట్ టాస్క్ ని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఫేస్ చేయబోతున్నారు. రెండోది పొలిటికల్ ఛాలెంజ్ అన్నాను కదా, రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ అపోజిషన్ బెంచెస్ ఏంటి శాసనసభలో? మరీ దారుణం ఏంటంటే అవుట్ గోయింగ్ అవుట్ గోయింగ్ గవర్నమెంట్లో అపోజిషన్ బెంచ్ బీజేపీ ఓ బై ఎలక్షన్లో గెలిచిన రెండు, ఒకటి మూడు, congress ఐదు.
తొందర మూడు
ఎనిమిది తప్ప అపోజిషన్ బెంచ్ లేవు. కానీ ఈసారి అపోజిషన్ బెంచెస్ థర్టీ నైన్ అక్కడ ఉంది, సెవెన్ ఎంఐఎం ఉంది.
బలమైన అపోజిషన్.
ఎంఐఎం చూసాం మనం అపోజిషన్ గా ఎంత గట్టిగా మొన్న మాట్లాడింది అనేది. తర్వాత ఎయిట్ భారతీయ జనతా పార్టీ ఉన్నది. అంటే దరిదాపు యాభై నాలుగు అపోజిషన్ బెంచెస్ ఉన్నాయి అన్నమాట. కాబట్టి అపోజిషన్ ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ చిన్న లోపం జరిగినా ఖచ్చితంగా దాన్ని పెద్దగా చూపించేటటువంటి ఆస్కారం ఈసారి అపోజిషన్ బలంగా ఉంది కాబట్టి దాన్ని కూడా ఎదుర్కోవాలి రేవంత్ రెడ్డి. అంటే ఒక పక్క ఆర్థిక పరమైన ఛాలెంజెస్, ఇంకొక పక్క రాజకీయ పరమైనటువంటి ఛాలెంజెస్, మూడోది అడ్మినిస్ట్రేటివ్ పరమైనటువంటి ఛాలెంజెస్. అడ్మినిస్ట్రేటర్స్ మొత్తం కూడా ఏ ఏ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా పనిచేయటానికి చిత్తశుద్ధ పనిచేయడం సిద్ధంగా లేడు. ఆ విధమైన పది సంవత్సరాల ఆ విధమైనటువంటి లెర్నింగ్ ప్రాసెస్ అక్కడ ఉంది. ఇప్పుడు వాళ్ళందరినీ ఒకేసారి యాక్టివేట్ చేయాలంటే కారు. ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్ నుండి అటెండర్ వరకు ఒకే సిస్టాన్ని పదేళ్లలో కేసీఆర్ అది డెవలప్ చేసి పెట్టిండు. ఇవాళ అది దాన్ని యాక్టివేట్ చేయటం అంటే రేవంత్ రెడ్డికి చాలా కత్తి మీద ఉన్నటువంటి సమయం. ఒకసారి అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ కనుక బలంగా సపోర్ట్ చేయకపోతే ప్రభుత్వానికి ఎంత మంచి అంబిషన్స్ ఉన్నా, ప్రభుత్వం దగ్గర ఎంత మంచి ప్రణాళిక ఉన్నా ఎగ్జిక్యూట్ చేసేది వాళ్లే కాబట్టి చేయలేకపోతే అది ప్రభుత్వ వైఫల్యం కిందనే మనం చూడాల్సి ఉంటుంది.
Thank you Seshu గారు, ఇప్పటిదాకా చాలా వివరంగా లోతుగా అనేక విషయాలు చర్చించినందుకు మీకు ధన్యవాదాలు. ఏమైనా రేవంత్ రెడ్డి మీద ముందు ఉన్న సవాళ్లని అధిగమిస్తాడని మనం ఆశిద్దాం. రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తారనే ఆశిద్దాం. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అంటే ఈ సమతుల్యతని, సవాళ్ళని ఎదుర్కొంటూ సమతుల్యతతో ముందుకు పోవాలని కూడా ఆశిద్దాం. ఏవైనా ఇది కత్తి మీద సాము. ఇంత ఇప్పటి వరకు శేషు గారు మనకి వివరించినట్టుగా రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అనేక రకాలైన అంశాలు తీవ్రమైన మార్పులకి లోనైతాయి అనేది మాత్రం మనకి స్పష్టమవుతా ఉన్నది. ఆ నవతరంగాలు ప్రేక్షకుల కోసం మీరు ఇంత సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. ఒకసారి కట్ చేసి.